బుడ్డా కొడదాం, బుడదానికి భయం లేదు, భయం లేదు. చాలామంది అంటూ ఉంటారండి, అసలు ఆ పిల్లలతో ఆ గోల మోత ఎలా పడుతున్నావు, అసలు నీకు విసుగు రాదా, ఏడుపులు, ఎవరి పిల్లల్ని వాళ్ళే చూసుకోలేకపోతున్నారు కదా అని వందల తొంభై మంది అదే క్వశ్చన్ వేస్తారు. అసలు ఈ ప్రొఫెషన్ దేనికి తీసుకున్నావు నువ్వు అని చుట్టాలలో అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు, ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు. నిజం చెప్పాలంటే నా ప్రొఫెషన్ నాకు వన్ పర్సెంట్ కూడా నాకు సపోర్ట్ లేరు, ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరు కూడా. బట్ కాకపోతే ఏంటంటే నాకు ఇష్టం అనమాట. పసిపిల్లలంటే ఇష్టం కాదు, పిచ్చనే చెప్పాలి ఒక మాటలో చెప్పాలంటే. సో దానివల్ల ఇది నేను సక్సెస్ఫుల్గా అయితే రన్ చేయగలుగుతున్నాను ఎక్కడికక్కడనైతే నా opinion. And at the same time కుళ్ళు కుతంత్రాలతో, కపటంతో, ఈర్ష్య ద్వేషంతో లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకుని ఉండే మనుషులతో పోలిస్తే ఇలాంటి పసిపిల్లలతో ఉంటూ వాళ్ళకి చేసుకుంటూ వాళ్ళతో స్పెండ్ చేస్తే నిజంగా మనకు చాలా పీస్ ఆఫ్ మైండ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మన ప్రాబ్లమ్స్ కానీ, మన టెన్షన్స్ కానీ, బాధలు కానీ వాళ్ళ పసి పోసి నవ్వులు చూస్తూ వాళ్ళతో ముద్దు ముద్దు మాటలు వింటూ ఉంటే మనకి గుర్తురావు. నిజం చెప్పాలంటే ఇది మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ షూర్గా చెప్పగలను. సో నేనైతే పీస్ ఆఫ్ మైండ్ కోసమే స్టార్ట్ చేశానని చాలాసార్లు చెప్పాను కాబట్టి ఈ ప్రొఫెషన్ ఒక దైవంలాగా నేను అనుకుంటాను. సో నా దగ్గరికి వచ్చే పిల్లలు కూడా చిన్ని చిన్ని పిల్లలే కాబట్టి నాకు వాళ్ళతో స్పెండింగ్ అనేది హ్యాపీగా ఉంటుంది. సో ఇదైతే ఈరోజు ఇంకొకసారి మా పిల్లల గురించి చూపిస్తూ, ఇప్పుడు మార్నింగ్ ఎయిట్ థర్టీ మాత్రమే అయింది. సో జస్ట్ టూ కిడ్స్ మాత్రమే వచ్చారు. ఇంకొక half an hour one hour పోతే ఇంకొంతమంది అయితే వస్తారు. ఇంకా నా డైలీ షెడ్యూల్ లాగా ఇది ఇంకొకసారి మీ ముందైతే ఉంచాను అనమాట. Please watch it. Thank you. Subscribe.